ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. వైకాపాకు వరుసగా మనకి రాజీనామాలు అయితే చేస్తున్నారు. వైకాపాకు మాజీ మంత్రి రాజీనామా. సో వైకాపాకు మంత్రి రాజీనామా అయితే చేస్తున్నారు. వైకాపాకు మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు రాజీనామా చేశారు. పార్టీ అధ్యక్షుడు jaganకు తన రాజీనామా లేఖను పంపారు. వ్యక్తిగత కారణాల రీత్యా ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన లేఖలో పేర్కొన్నారు. సిద్ధా తనకు పూర్వ పరిచయాలున్న దర్శి నుంచి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీకి మొగ్గు చూపిన వైకాపా అధిష్టానం పట్టించుకోలేదు. ఉమ్మడి ప్రకాశ్లోని అద్దంకి, ఒంగోలు, మార్కాపురం స్థానాల్లో ఏదో ఒక సీటు నుంచి పోటీ చేయాలని చేసిన ప్రతిపాదనకు ఆయన అయితే తిరస్కరించారు. చివరికి సిద్ధా మౌనంగా ఉండిపోయారు. ఈ దఫా తమ కుటుంబం ఎన్నికలకు దూరంగా ఉంటుందని సన్నిహితుల వద్ద చెబుతూ వచ్చారు. పార్టీ ఘోర పరాభవం పాలైన నేపథ్యంలో ఆయన రాజీనామా నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తూ ఉందన్నమాట. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మనకి ఏపీలో వైకాపా పార్టీకి సంబంధించిన కీలక నేతలందరూ కూడా వరుసపెట్టి రాజీనామాలు అయితే చేస్తున్న నేపథ్యంలో సో ఈయన కూడా రాజీనామా చేయడంతో ఒక్కసారిగా కేడర్లో కొంతవరకు భయాందోళనలు మొదలవుతున్నాయన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.